హాయ్ హలో నమస్తే, welcome to my channel. Chinni సీరియల్లో సత్యభామ క్యారెక్టర్ మాత్రం బాగుంది కదండి. అంటే ఎక్కువ క్యారెక్టర్ పెట్టకపోయినప్పటికీ ఇక ఆ యొక్క సీరియల్లో కొద్దిగా ట్విస్ట్ అండ్ టర్న్స్ రావాలంటే యష్మి లాంటి వాళ్ళు పడాల్సిందే కదా. ఇక యష్మి అయితే తన రోల్ని తను చాలా బాగా చేసింది. ప్రతిసారి పోలీస్ గెటప్లోనే కాకుండా ఈసారి నార్మల్ శారీస్లో కూడా అద్దిరిపోయిందనే చెప్పాలి. ఇక తను వచ్చి తన పనిని చేసుకుని వెళ్ళిపోయింది. ఇక ఈ రోజుతో సత్య క్యారెక్టర్ కాస్త క్లోజ్ అయిపోయినట్టే. ఇక అసలు ఏం జరిగింది చూసేద్దాం. ఇక చిన్ని క్యారెక్టర్లు అయితే వసుధార అయితే చేయబోతుంది. అదేనండి, ఇక అందరికీ మనకు పరిచయమైన పేరు వసుధారానే కదా. తన పేరు ఏదైనప్పటికీ మనకు అందరికీ గుర్తుండేది మాత్రం వసుధార క్యారెక్టరే కాబట్టి ఇక వసుధార అంటే చిన్నిగా వచ్చేసింది. ఇక ఈ కథ కొత్త మలుపు తిరగబోతుందని అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు మహి, మ్యాడీ వీళ్ళంతా ఒకటే అని ఓన్లీ చిన్నీకి మాత్రమే తెలుసు. కానీ చిన్నియే మధు అన్న విషయం మహికి ఇంకా తెలియదు. సో కానీ ఇప్పుడు మహికి కూడా తన మీద ఇష్టం కలుగుతుంది. ఇక ఆ ఇష్టం ప్రేమగా కూడా మారింది. ఇక మధుమితనే చిన్ని అని తెలిస్తే ఇక మహి ఆనందానికి అవధులు లేవనే చెప్పుకోవాలి. ఇక ఇదంతా సత్య కనిపెట్టేసింది. ఇక సత్య వచ్చేసి తన ఇంటెలిజెంట్ బ్రెయిన్ కానివ్వండి, తన పోలీస్ డిపార్ట్మెంట్లో తనకున్న కెపాసిటీని బట్టి, what ever తన రోల్ని బట్టి చిన్ని ఎక్కడుందో కనిపెట్టేసి మొత్తానికి తిలక్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక అప్పుడే చంపాలి అనుకుంటున్న తిలక్ ఆ యొక్క కత్తిని వచ్చేసి చిన్నీకి గుచ్చబోతున్న టైంకి వీళ్ళైతే సడన్ ఎంట్రీ అయితే ఇచ్చేస్తారు. ఇక వీళ్ళైతే తిలక్ని చూసేస్తారు. అంతా కలిసి మొత్తానికి ఫైట్ అయితే జరగబోతుంది. ఇక మన సత్యభామ మాత్రం నెక్స్ట్ లెవెల్ శారీ కట్టుకున్నా కానీ ఇంత మంచి ఫైట్ని అయితే చేసేస్తుంది అనమాట. ఇక మహి వచ్చేసి సత్యా సారీ మహి వచ్చేసి మధునైతే కాపాడేస్తాడు. ఇక మధు అయితే ఇక ఎంత సంతోషం అంటే అంటే మహిని చూడగానే చాలా సంతోషపడిపోయి నా కోసం వచ్చావా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ కత్తిని అలా పట్టుకోగానే చేతికి గాయమైపోతే ఇక ఆ రక్తాన్ని చూసి మధుకి ఇంకా చాలా బాధేస్తుంది. అయ్యో నా కోసం నా మహి ఇంత రక్తాన్ని చిందిస్తున్నాడే అని బాధ అయితే కలుగుతుంది. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి రౌడీలందరినీ కూడా కొట్టేసి హ్యాపీగా మధుని కాపాడేస్తారు. ఇక ఒకరు ఒకరు కౌగలించుకొని అలా చూస్తూ ఉంటే ఇక మన సత్యభామ అలా చూస్తూ ఉండిపోతుంది, వీళ్ళిద్దరి ప్రేమ ఎంత బాగుంది అని. అందుకేనేమో నా ప్రేమని రిజెక్ట్ చేశాడు, అయినా పర్వాలేదులే నా ప్రేమ పోతే పోయింది, బట్ వీళ్ళిద్దరు మాత్రం చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సత్య అయితే ఇంకా అందరూ అక్కడి నుంచి అయితే వచ్చేసారు. ఇక ఇంటికి రాగానే మన ఉన్నాడు కదా ఇక దేవా, ఇక దేవా వచ్చేసి ఏంటి తిలక్ వీళ్ళు తప్పించుకున్నారా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడనమాట. ఇక మొత్తానికి సత్యభామ ఇంటికే తీసుకుని వచ్చేస్తుంది. అందరూ మధుని చూడగానే షాక్ అవుతారు, కొంతమంది సంతోషపడతారు. ఇక దేవా మాత్రము చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. మన సత్యభామ మాత్రం చాలా కౌంటర్లు అయితే వేస్తుంది. ఎవరమ్మా ఎవరు నిన్ను కిడ్నాప్ చేసిందని చిన్నీని అడుగుతూ ఉండగానే ఇక సత్యభామ చెప్తుంది, మీకందరికీ తెలిసిన వ్యక్తి, అది అంకుల్కైతే ఇంకా బాగా తెలిసిన వ్యక్తే తనని కిడ్నాప్ చేశారని చెప్పగానే ఎవరు అతనంటే తిలక్ అని చెప్పగానే ఇక చూసుకోండి దేవా అయితే కావాలని అంటే ఆయనకి ఏమి విషయాలు తెలియనట్టు ఏంటి వాడా, వాడు నా కోడల్ని కిడ్నాప్ చేశాడా, నేను ఇప్పుడే వాడి ఇంటికి వెళ్ళాను, వాడు కానీ నా కోడలు కానీ అక్కడే ఉందని తెలుసుంటే నేనే వాడిని చితకబాది నా కోడల్ని కాపాడుకునేదాన్ని అని చెప్పేసి ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసేస్తుంటాడు. ఇక దానికి సత్యభామ, నువ్వు మీరేం టెన్షన్ పడబాకండి అంకుల్, మీరు కాపాడలేకపోతే ఏంటి, నాకు నేను కాపాడి నా ఫ్రెండ్కి వాళ్ళ భార్యని తీసుకొచ్చి ఇచ్చాను కదా, ఇక నుండి నా ఫ్రెండు తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, ఇంకా ఇటువంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయిలే అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక మొత్తానికి నా పని అయిపోయింది కాబట్టి నేను వెళ్ళొస్తానని చెప్పేసి సత్యభామ అయితే ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇక వెళ్లే ముందు మహికి చెప్తుంది, నువ్వు ఖచ్చితంగా తనని చాలా బాగా ప్రేమించాలి, తాళి కట్టే టైంలో నువ్వు తనని ప్రేమించకపోవచ్చు, బట్ ఇప్పుడైతే తనని ప్రేమిస్తున్నావు కదా, తనని జాగ్రత్తగా చూసుకో, నీ ప్రేమను తనతో చెప్పు అని చెప్పగానే ఇక వీళ్ళిద్దరి మధ్య ప్రేమ మొదలవుతుంది. ఇక కొత్త కథ అయితే స్టార్ట్ అవుతుంది, చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే చిన్ని కూడా టెన్షన్ పడుతూ ఉండగానే మహి వచ్చేసి, ఏంటి మధు అంత టెన్షన్ పడుతున్నావు అంటే, లేదు ఇదంతా ఇలా జరగడం నాకు ఎందుకో చాలా కలవరంగా ఉందంటే, నువ్వేం టెన్షన్ పడకు, ఇక నుంచి నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను నేను వదిలిపెట్టను, నాలో కూడా ఏదో కొత్త మార్పు మొదలైనట్టు నాకు అనిపిస్తుంది మధు, సో ఇక నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక మహి కూడా అయ్యో సారీ సారీ మధు వచ్చేసి నా వల్ల నీ చెయ్యికి గాయం తగిలింది కదా, చాలా బాధగా ఉందంటే, నువ్వు ఇంకటి నుంచి ఎప్పుడూ అలా టెన్షన్ పడకు, మన ఇద్దరం ఒకరి కోసం ఒకరున్నాం, నువ్వు టెన్షనే పడకు, నేను నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటానని చెప్పగానే భలే కొత్తగా మాట్లాడుతున్నవి, ఇది చాలా బాగుందని చెప్పి ప్రేమని చూపించుకుంటూ ఉంటారు. ఇక చిన్ని వచ్చేసి నేను మా ఇంటికి వెళ్ళేస్తాను అని రాగానే, ఎక్కడికి నువ్వు వెళ్ళేది, నువ్వు ఒంటరిగా ఇంకెక్కడికి వెళ్ళకూడదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను నేను నీకు తోడుగా ఉంటాను, ఆ దేవుడు కూడా మన ఇద్దరిని ఇంకా విడతీయలేడు, సో నీతో పాటు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను, నేనే నిన్ను తీసుకెళ్తాను ఎక్కడికైనా అని చెప్పేసి ఇద్దరు బయలుదేరి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇది జరగబోతుంది ఈ రోజు ఎపిసోడ్లో, చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే వసుధారాన్ని పెట్టడం మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి.